వాడు బీటు కొట్టాలని రోజు నేను అక్కడ కూర్చుంటున్నాను ఈ మొహం గారు ఐ లవ్ చెప్తాడనే వెయిట్ చేస్తున్నాను నీకు లాభం లేదు నేనే చెప్తాను ఐ లవ్ యూ రా ఎలా ఉంద్రా మా డైరెక్షన్ సూపర్ ఆ మన స్క్రిప్ట్ రాస్తే తిరిగి ఉండదా హా ఏంటి ఇది మీ ప్లానా అయ్యా నేను మరి నీకు యూజం త్రోగాల కాంటున్నా నానే తంద్ర్ తారిపోతావేంటరా సారీ ఇదిగో నేను తీసే థ్యాంక్స్ ఇదిగో మన అనుబంధం తెగిపోతనందుకు బాధపడతమా బాబాయ్ ఇంకో వెయ్యి అనుబంధం పెంచేసుకుందాం ఛీ ఈ జన్మలో నీకు మళ్ళీ అప్పే వన్ రాయ్ ఆ ఛీ ఇదేం బాధకండి ఇబత్తుకే బ్రహ్మాండంగా ఉంది

అలా ఉంటేనే వస్తు ప్రకారం గాలి వెలుతురు బాగా తగులుతాయి గాలి వెలుతురు తగులుతాయి నేను ఇక్కడికి వచ్చే ఆటోలు ఒక స్కూటర్ తగిలే ఈ జాకెట్ లో మ్యాగ్నెటిక్ పవర్ అదేనెట్ అని ఇప్పుడే మార్చేస్తా ఇప్పుడు వెనక్కి తిరిగి నా కళ్ళతో చూసుకోండి నీ కళ్ళెందుకు నా కళ్ళేవా

ఈ పోతింపల్ సార్ మీకైతే సూపర్ ఉంటది ఏంటయ్యా నేను ఎలా కనిపడుతున్నాను ఇది సన్యాసులు కట్టుకునే చీర లేటెస్ట్ గా ఏదైనా వందలు ఒక్కసారి డోర్ కట్టిన కూడా పనిచేయవు ఇచ్చే రేట్ చెప్పు ఏమయ్యా ఆఖరి అడుగుతున్నాను మూడు ఇస్తావా అంత రేట్ మేడం ఫ్రీగా తీసుకోండి ஒ பரிசிந்தா ஒன் கதா அப்படி சரசாலா ஆடதம் சேஃப்டியில் మీరు అసలు మంది ఆడవాళ్ళు ఉన్నారు అక్కడ పసిపిల్లవాడు బావిలో పడబోతుంటే ఎవరు పట్టించుకోరా అయ్యో పిల్లవాడు ప్రాణాలు పోతున్నాయని ఎవరు పరిగెత్తరా చీరలో బట్టలు కొనుక్కోవచ్చు తప్పలేదు కానీ పిల్లలు ఏం చేస్తున్నారు ఎక్కడున్నారు అని గమనించాల్సిన అవసరం మీకు లేదా నేను ఒక క్షణం ఆలస్యంగా వచ్చుంటే మీ బట్టలు అతని ప్రాణాలు రక్షించేవా మీ చీరలు అతను ప్రాణాలు పోసేవా ఒక నిండు నూరేళ్లు బతకాల్సిన ఒక పచ్చవాడి నిండు ప్రాణాలు ఒక నిండు బావిలో పడి అది క్లోజ్డ్ బావి అయ్యి ఉండొచ్చు కానీ సపోజ్ అది ఓపెన్ బావై ఉంటే అదే డెప్త్ ఉంటే ఆ పిల్లాడు చెవును పడిపోయి ఉంటే నవ్వడం కాదు అందరూ ఆలోచించాలి నవ్వడానికి ఒక నిమిషం చాలు ఏడవడానికి అర నిమిషం కూడా పడదు ఆ ఏడుపు ఎన్ని యుగాలు వెంటాడుతుందో మీకేం తెలుసు డైలాగ్ సినిమాల్లో పెట్టుకోవచ్చా

సార్ నాకు యూబీ గ్రూప్ ఆఫ్ కంపెనీ లో అసిస్టెంట్ మేనేజర్ గా జాబ్ వచ్చింది ఉంటానికి ఒక ఫ్లాట్ కావాలి అర్థమైందా అద్దెకి ఫ్లాట్ ఏంటి ఆ మాట పబ్లిసిటీ ఇవ్వలేదు అచ్చరే ఇంతకీ నువ్వు బ్యాచులర్ వేరా అవునండి నేను బ్యాచులర్ నే ఇక్కడ స్థానం లేదు ఫ్లాట్లు లేవు ఫ్లాట్స్ లేపడం ఏంటి అంటే అంత చీపా ఆ మాట కొత్త మన పాత ప్రధాని బ్యాచులర్ కాదా పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రి బ్యాచర్ కాదా ప్రజెంట్ ప్రెసిడెంట్ బ్యాచర్ కాదా ఈ ఫ్లాట్స్ లో ఈవిడ బ్యాచులర్ కాదా పెళ్లికి ముందు నువ్వు బ్యాచులర్ కాదా ఆయన ఇప్పటికీ బ్యాచులరే బాగా చెప్పావు ఈ బ్యాచ్ వరకు రాఘవేంద్ర రావు డైరెక్టర్ భూమి రైటర్ ఏంటి వెల్కమ్ ఇదే నా ఫిలిం చాంబర్ ఇదేంటిది ఎలా ఉంది ఇలాగే ఉంటది నాకు ఏదైనా సరే ఆర్టిస్టిక్ గా ఆర్టిఫిషియల్ గా ఉండాలి అప్పుడే లైక్ చేస్తాను నువ్వు శంకరాభరణం శంకర గారి గడప తాకితే స్వరాలు పలికినట్టు నువ్వు ఈ ఫ్లాట్ లో ఏం తాకినాలు తెగుతాయి ఈడేంటి పట్టపక్కలు తాగేస్తున్నాడు ఇంకో క్వాలిటీ కూడా ఉంది కాస్ట్యూమ్ డిజైనర్ కూడా సమంత బాక్స్ దగ్గర నుంచి సుమంత దాకా ఈడే కొడతాడు ఏంటి చెప్పులా కాదు బట్ట చూస్తుంటే అలా లేడు అయినా బట్టలు కుట్టే రూమ్ లో పెట్టుకుంటాం ఏంటి వాడే వాడినే నేను పెట్టుకున్నాను అంటే ఈ నీది కదా టాలెంట్ తప్ప ఈ ప్రపంచంలో నాకంటూ ఏదీ లేదు నా అదృష్టం కొద్ది ఆయన ఫ్లాట్ ని అద్దెకి తీసుకున్నాడు అందులో సగం నాకు అద్దికిచ్చాడు అందులో సగం నేను నీకు అద్దెకి ఓహో అండర్స్టాండింగ్ ఇంతకి అద్దెంత అది నన్ను అడుగు ఆరు వేలు అయితే రెండు వేలు ఇస్తే సరిపోతుంది ఎలా సరిపోద్దండి ఆయన ఈ ఫ్లాట్ ని ఆరు వేలకి అద్దెకి తీసుకుని అందులో సగం రెండు వేలకి నాకు అద్దెకి ఇచ్చాడు అందులో సగం నాలుగు వేలకి నేను నీకు అద్దెకి ఈ లెక్క ఏంటి ఇంత కన్ఫ్యూజ్ గా ఉంది నీకే కాదు మొదటి నుంచి నాకు కూడా అలాగే చెప్తున్నాడు ఈ కన్ఫ్యూజన్ ఏమీ లేకుండా ఉండాలంటే నాలుగు వేలు ఇచ్చేయండి సరిపోద్ది నాలుగు వేలు మరీ టూ మచ్ గా ఉంది అయితే ఆరు వేలు ఇచ్చేయండి చీకడ పడిందంటే ఊళ్ళో లైట్లని వెలిగితే నా కంటిలో లైట్లు ఆరిపోతాయి నా కర్మ కొద్ది ఈ వాచ్మెన్ ఉద్యోగం తప్ప వేరేవి దొరకలేదు అని చెప్పారనుకో ఉన్న ఉద్యోగం పోయి బతికే అయిపోద్ది అసలు ఎంతకి లైట్ వెలుగుతుందా లేదా అబ్బా చెయ్యి కాలితే కాలింది బలుబు వెలుగుతుందని మాత్రం తెలిసింది అమ్మో ఈ బలుబు ఉంటే చాలా డేంజర్ ఎవడెళ్తున్నాడో ఎవడొస్తున్నాడో తెలియదు ఈ బలుబు ఆరిపోతే ఎవరు అని అడగొచ్చు చిన్నప్పుడు ఎప్పుడూ కృష్ణాష్టమికి కొట్టాను ఉట్టి ఇక్కడ ప్రతి రాత్రి కొట్టాల్సి వస్తుంది లేకుండా అయిపోయింది అమ్మయ్యా ఇప్పుడు ఏదో వచ్చినా పర్లేదు వచ్చేసారా సెక్రటరీ గారా బలు ఆపోలేదండి పగిలిపోయింది ఏంటో చీకటిలో సరిగా వినిపిచ్చట సీకటిగా వినపడడానికి సంబంధం ఏంటండి బాబు ఆ కాదు కొంచెం బాడీ ఉంది పెద్దగా చెప్పు బల్బు హై వోల్టేజ్ వాళ్ళు పగిలిపోయిందండి ఎంత హై వోల్టేజ్ అయితే మాత్రం రోజు ఇక్కడ ఈ బల్బే బావాలా అది ఏదో ఎలక్ట్రిషియన్ అడిగి వాచ్మెన్ అన్నడు తరటి అరసర్లే చీకట్లో ఇబ్బంది లేదుగా ఈ టైంలో వెళ్తుండే ఇబ్బంది అమ్మో ఏదో కార్ వస్తుంది ఎదుగు గేట్ తీసావు కార్ వచ్చింది కదండి ఇది ఇప్పుడు కొట్టాడు నిలబడలేదా హార్న్ కొట్టాడు

ఈడు పాజిటివ్ మేము చూసేదాకా మాత్రం ఈ బతికించవా హలో మన అపార్ట్మెంట్స్ లో అందరికీ మైక్ అప్పుడే మొదలు పెట్టావా పాటలు పాటలు కూడా మైక్ టెస్టింగ్ చేస్తున్నాడు ఇక్కడ అదే అడుగుతున్నాడు ఇప్పుడు పాటలు అవసరం అని అదే మళ్ళీ పాటలు అంటారు ఆ చెవుడోళ్ళు కానీ చెప్పచ్చు కానీ మీకు చెప్పడం కష్టంగా ఉంది ఆ మాడలు తీసుకెళ్ళి మండపానికి కట్టు రే వాడు చేసే పని వదిలిపెట్టి వేరే పని చదువుతా ఆ మాడు మండపానికి కట్టు ఏం చెప్పింది కూడా అదే నువ్వు అదే చెప్పావా ఏదన్నా చెప్తే సెక్రటరీ ఏం చెప్పాలి ఆ నువ్వే చెప్పేది రే నువ్వే బయటికి వెళ్ళి సాయంత్రం ఏడు గంటల కల్లా హరిదాసు తీసుకురావాలి పగలు ఎన్ని పనులు చెప్పండి అంతే ఆరు తర్వాత చేయను ఎందుకని గేట్ దగ్గర ఎవరు ఉంటారు అది ఎవరన్నా పట్టుపోతే అంటే నువ్వు గేటు కాపురా ఉన్నావా అపార్ట్మెంట్ కాపురా ఉన్నావా ఐసు కాసేపు కూర్చుంటావా నేను నవగ్రహ ప్రదక్షిణాలు చేసేస్తాను కూర్చోవడం దేనికి ఈ మెట్లన్నీ నేను దిగేసరికి తెల్లారిపోతుంది నువ్వు వెళ్ళి తిరిగిరా ఈ లోపల ముక్కుతూ ములుగుతూ నేను సరే అమ్మయ్యా దేవుళ్ళు ఎందుకు ఎప్పుడు కొండల్లోనూ గుట్టల్లోనూ అడవిలోనే ఉంటారు అంతేనే దగ్గరగా ఉంటే పాప చుట్టుకుపోరు అందుకేనేమో అయ్యో బాబోయే కాలు తిందే అమ్మా అందరి ముందు యూతలాగా మెయింటైన్ చేసేస్తున్నానే గాని ఇంతకు ముందుగా కాళ్ళు వంగమే లేదు నడువు పైకి లేవటం లేదు ఈ మెట్టు దిగుతుంటేనే నేను ఎంత యూతుగా ఉన్నానో అర్థమైపోతుంది అయ్యో బాబాయ్ ఎన్ని మెట్లకి మళ్ళీ దిగి వచ్చానా ఇంతకు ముందులాగే ఎన్ని మెట్లు ఎక్కలేను గానీ ఇక్కడి నుంచే దండం పెట్టుకుంటాను ఆ బ్లెస్సింగ్ ఇంట్లో అక్కడి నుంచో పడి ఈ వయసులో మళ్ళీ ఇన్ని మెట్లు నేను ఎక్కను బాబాయ్ కోరిక నేను తీరుస్తాను మళ్ళీ ఏం కోరిక పెట్టబోతున్నావురా కరువి బామ్మ బామ్మగారు కోఆపరేషన్ హనుమంతుడు సంజీవుని పర్వతాన్ని ఎక్కెళ్ళండి ఒక్కడు కూడా కింద పెట్టకుండా ఎక్కి వెళ్ళిపోతున్నా ఏ నన్ను దింపాను నా మాట వినరా ఎల్పింక్ విషయం నేను ఎవరి మాట గన్ను నేను కూడా ఎవరే గీ దండం దాన్ని పెట్టండి రా ఎన్నిసార్లు చెప్పాలి నా పేరు సూర్య అని ఏదో నన్ను దింపాను రా పుణ్యం ఉంటుంది ఆ మజ్యో తినిపెత్తం మాకు బాబు వత్తది ఎక్కడ మీరు తోచెయ్యి వదలేం రా విజయోదరు పండు మోసలే కదా అని పందులో మోసెళ్తుంటే రోజు వేసుకుని తోచేస్తున్నాయి బామ్మగారు నోరు మూసిరే రామరామ అనుకోండి నోరు మూసుకొని చామరామ ఎలా అనమాట మేము నోరు మూసాం మీరు మాట అనుకోండి ఈ రోజుకి ఒక పుణ్యకారం పూర్తి చేసాం ఇప్పుడు కూడా సైట్ గా దేవుడి దగ్గర దింపేసేవాడు కానీ ఈ కాస్త దూరం నడిస్తే నీకు పుణ్య వస్తుంది కదా బామగారు లోపలికి మీరు ఒక్కళ్ళ దండం పెట్టుకోవడం కాదు మా ఇద్దరు పేర్ల మీద కూడా నేను దన్నంస్కోండి నీ ఆనందం చూస్తుంటే మా పేర్ల మీద అభిషేకం చేయం చేయలేదు బామగారు మెట్లెక్కలే కష్టపడుతుంటే మేమే ఈజీగా పైకి తీసుకొచ్చాం హెల్పింగ్ హెల్పింగ్ నేచర్ హెల్పింగ్ టెండెన్సీ ముసలిదైనా బరువు బండి ఉందని బాబు ఐసు నువ్వు కిందకి దిగాలి కదా వాళ్ళు పైకి తెచ్చావంటారేంటి కర్మ అదేనా మన కర్మ ఎంతో కష్టపడి ఒక్కొక్క మెట్ట కూర్చుంటూ పాక్కుంటూ ఆయాసపడి కిందకి దిగితే ఆ వెదవులు ఆ వెదవలు నన్ను తీసుకొచ్చి ఇక్కడ పడేస్తారు వాళ్ళు ఎత్తుకొస్తూ ఉంటే నువ్వైనా వద్దని చెప్పొచ్చు కదా నన్ను ఎక్కడ చెప్పనిచ్చారు పైగా గట్టిగా నోరు మూసేస్తే చంటి పిల్లని తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి ఇక్కడ పడేస్తారు గాడిదలు పైగా హ్యాపీ అంట హ్యాపీ బాబోయ్ మెట్రో మన్నీ నేను ఎలా తినగనున్నా వల్ల కాదు బాబో అతని సారి వస్తే ఇలాంటి హెల్ప్ లేవి చేయొద్దు చెప్పు ఎలా చెప్పును వాళ్ళు ఏ లో ఏ కారణం నుంచి వస్తారో కూడా తెలియదే వాళ్ళు నన్ను చంపేదాకా హెల్ప్ మీద హెల్ప్ చేస్తూనే ఉంటారు నేను చెప్పాను కదా ఐ సో అడికి పెద్ద లూస్ అని నేనున్నాను కదా అలాగే వాళ్ళు వచ్చే లోపల మనం వెళ్ళిపోదాం అయ్ బాబాయ్ వచ్చేస్తున్నాడు ఐ సో ఫైవ్ సిక్స్ కట్ చేయరా కృష్ణ రెడీయా రెడీ సార్ రే అసిస్టెంట్ డైరెక్టర్ అంతా ఎక్కడయ్యా ఎక్కడే ఉన్నాం సార్ వెళ్ళి హీరో గారిని పిలవండి అలాగే సార్ సార్ మీరే ఆడాలి సార్ షార్ట్ రెడీ సార్ జోకర్ వచ్చారండి సార్ షార్ట్ రెడీ సార్ ఏంటి చెప్పిందో ఏంటి ఏదైనా రెండు సార్లు మేము చెప్పాలి థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఇక్కడ వీళ్ళు వస్తాం వీళ్ళు ఓకే సార్ ప్రతి ఒక్కడో అసిస్టెంట్ డైరెక్టర్ చూడండి అరే అప్పుడే అయిపోయిందా హీరోనా మజాకా ఎదురుగా ఉంది ఎవరు అందుకే తొందరగా అయింది అవును నెల నుండి సబ్జెక్ట్ చెప్పాలని జరుగుతున్నా నెలగా సార్ ఆరు నెలలు అయింది ఐదు నిమిషాలు సార్ పది నిమిషాలు టైం నా టైం చాలా వాల్యుబుల్ ఐదు నిమిషాలు చెప్పు లేకపోతే గెట్ అవుట్ సారీ సార్ ఐదు నిమిషాల్లో చెప్పు సార్ ఈ సబ్జెక్ట్ లో మీద మంచి ఫ్యామిలీ సార్ మా ఫ్యామిలీ గురించి ఆంధ్రలో అందరూ అంతే కదా సార్ ఈ సబ్జెక్ట్ లో చాలా వెరైటీస్ ఉన్నాయి సార్ కాళ్ళు లేని తల్లి కళ్ళు లేని తండ్రి మూగ చెల్లి ఏవి వినపడని అన్న మరి నేను మీ క్యారెక్టర్ చాలా పర్ఫెక్ట్ సార్ ఏంటి పర్ఫెక్ట్ ఏంటి పర్ఫెక్ట్ ఇలాంటి కుంటోలు గుంటోలు మోగల మధ్య అడుగుతున్నమాట వాళ్ళను ఏంటంటే మీకు టైం ఇచ్చినందుకు ఇలాంటి సబ్జెక్ట్ చెప్తారంటే ఇలాంటివి తీయడానికి ఫిలిం నగర్ లో వెరీ గుడ్ ఒక ఆఫీస్ ఉంది అక్కడికి వెళ్ళండి వాళ్ళు చేస్తారు అది చేస్తారు ఇక్కడ హీరో గారు ఎంత చెప్పించుకుంటావు ఏదో హ్యాండిక్యాప్ సబ్జెక్ట్ అంటే తిరుగుతున్నావు మీరెవరండి లేటెస్ట్ యంగెస్ట్ రైటర్ కమ్ గ్రేటెస్ట్ డైరెక్టర్ టైం ఇస్తే స్టోరీ చెప్పాను ఐదు నిమిషాలు చెప్తా రెండు నిమిషాలు చెప్పాను మళ్ళీ నా టైం వేస్ట్ చాలా బాగుంది ప్రొసీడ్ ఓపెన్ చేయగానే అందమైన కాలేజ్ అండి అందమైన కాలేజ్ మరి నేను అందులో మీరు పెట్టపట్లాడే వయసులో ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్స్ అవుతుంటారు మరి హీరోయిన్ అమ్మాయి అదే కాలేజ్ లో సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్స్ అవుతుంటాయి కట్టయ్యా ఈ సీన్ నాకు నచ్చలేదే నాకన్నా హీరోయిన్ ఒక సంవత్సరం ఎక్కువ చదవడం బాలేదే ఈ పాయింట్ లో వెరైటీ అది సార్ మీరు హీరోయిన్ కంటే వన్ ఇయర్ యూత్ అన్నమాట ఓహో వెరీ గుడ్ సార్ డే ఇలాంటి నార్త్ సబ్జెక్ట్ కోసం చాలా కాలం నుంచి వెయిటింగ్ చూడండి యూత్ కి మార్క్ అక్కడ చూసి నేర్చుకోండి సబ్జెక్ట్ ఎలా ఉండాలి మీరు చెప్పండి డీర్ రైట్ బాబు కూర్చోయే మళ్ళీ ఓపెన్ గానే వన్ వరస్ట్ మార్నింగ్ లైట్ గా ప్రెసెంట్ అట్మాస్ఫియర్ అండి వరస్ట్ మార్నింగ్ ప్రజెంట్ అట్మాస్ఫియర్ దా డేస్ నా కెరీర్ లో ఇలాంటి డైలాగ్ అన్న లేదు అంతే వెరైటీగా ఉంటదండి ఓహో ప్రొసీడ్ హీరైండ్ స్లో మోషన్ లో మిమ్మల్ని క్రాస్ చేసుకుంటూ అలా పరిగెత్తుకుంటూ అంటే థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీలో నన్ను క్రాస్ చేసి ఎవరు ముందుకు వెళ్ళకూడదు నేనే వాళ్ళని క్రాస్ చేయాలి ఎవరు ఎవరిని క్రాస్ చేసిన ఒకటే కదా సార్ ఓహో ఇది ఒకటి ఇష్టం ప్రొసీడ్ అలా క్రాస్ అవుతూ వెళ్తున్న హీరోయిన్ ఒంటి మీద చున్నీ రెపరపలాడుతూ ఇలా ఎగురుతూ ఉంటుందండి ఇక నాకు అర్థమైపోయిందే అలా గాల్లో ఎగురుతున్న చున్నీని స్పైడర్ మ్యాన్ గట్టపలో వచ్చి పట్టుకుంటా అనమాట కాదు సార్ అదే ట్విస్ట్ ఓహో అలా ఎగురుతూ ఉన్న చున్నీ ఓ చోట నేల మీద పడిందండి ఎక్కడ లగడిగా పూలున్నా అది రెండో ట్విస్ట్ అండి ఓహో టైట్ లో హ్యాండ్ ఆ చున్ని ఇలా పట్టుకుని అని పైకి లాగిందండి హ్యాండ్ అదేనా అండ్ మీదే అండ్ లొకేషన్ లగరీ కప్పు కాదు ఎరా నీకు పాస్పోర్ట్ ఉందా హాయ్ ఉంది కదండి మీరు ప్రొసీడ్ అవ్వండి ఇంకేముందని ప్రొసీడ్ అవడానికి అక్కడ నేను సాంగ్ వెళ్ళిపోతాను అనమాట చొన్ని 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 కొన్ని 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 అద్భుతం మీ సాంగ్ బాగుంది స్టోరీ బాగుంది వెంటనే వెళ్ళి ప్రొడ్యూసర్ తెచ్చుకో అదేంటండి ప్రొడ్యూసర్ నేను తెచ్చుకోవాలా టీఎర్స్ ఇండస్ట్రీ మనం డేట్స్ ఇస్తే ఎవడైనా ముందుకు వస్తాడు ఎందుకు ఆత్మహత్య చూడండి